రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత రోజు రోజుకు తీవ్రమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా యూరియా సెంటర్ల ముందట మరి బారులు తీరి మరి వాళ్ళంతా కూడా ఆవేదన వెలబుక్కుతున్నారు. ఎందుకంటే యూరియాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రావట్లేదు. తద్వారా ఏదైతే మరి వరి పంటలన్నీ కూడా ఎర్రబడిపోతున్నాయి. తద్వారా మరి రానున్న రోజుల్లో పంట దిగుబడి 20 నుంచి 30% కూడా తగ్గేటువంటి అవకాశాలు నెలకొన్నాయంటూ కూడా మరి రైతులంతా కూడా ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. ఇక ప్రభుత్వం సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి యూరియా రావట్లేదు, తద్వారా ఇక్కడ యూరియా కొరత ఏర్పడుతుందంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. దీని కౌంటర్గా ఏదైతే బీజేపీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా మరి ప్రతిస్పందించినటువంటి పరిస్థితి నెలకొంది. ఒకసారి ఆయన ఏం మాట్లాడిన అంశాల గురించి ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ నేతలు యూరియా దొంగలంటూ కూడా ఆయన చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు మరి చేశారు. అదేవిధంగా ఎత్తుకపోయి అమ్ముకుంటున్నారు, అందుకే రాష్ట్రంలో కృత్రిమ కొరత అంటూ కూడా ఆయన మరి చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి యూరియాను కూడా వేరే రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారంటూ కూడా మరి రామచంద్రరావు కాంగ్రెస్ నేతలను ఏదైతే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి మేము కావాల్సినంత యూరియా ఇచ్చినాం, కాంగ్రెస్ వల్లనే రైతులకు ఈ పరిస్థితి వచ్చిందంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అయితే మరి చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఏదైతే మరి ఇదంతా కూడా కృత్రిమంగా ఎరువు కొరత కనబడుతుందంటూ కూడా రామచంద్రరావు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే తెలంగాణకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్తున్నాడంటే, ఇక ఏప్రిల్ నుంచి ఆగస్టు నాటికి కేంద్రం నుంచి 8,30,000 టన్నులకు గాను 5,12,000 టన్నుల యూరియా మాత్రమే వచ్చినట్లు మరి వ్యవసాయ శాఖ మంత్రి తెలిపిండు. అదేవిధంగా మరి ఇది కాకుండా ఏప్రిల్ నాటికి నిల్వలు కలుపుకుంటే మొత్తం 7,04,000 టన్నుల యూరియా రైతులకు అందుబాటులో ఉంచినట్టయితే ఆయన తెలిపారు. అదేవిధంగా మరి కేంద్రం నుంచి రావాల్సిన కేటాయింపులో కోత కారణంగా 2,76,000 టన్నుల కొరత ఏర్పడిందని ఏదైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి దీని పూర్తి మొత్తంలో ఏదైతే తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు అయితే మరి ఆయన ఖండించారు. అదంతా కూడా అవాస్తవం. పూర్తి మొత్తంలో కూడా మేమంతా కూడా మరి ఏదైతే 2025 యాసంగి పంటకు సంబంధించి కూడా మరి మేము తెలంగాణకు అవసరమైనంత యూరియా పంపించినాం. ఇక దానికి సంబంధించి 9,87,000 టన్నుల యూరియా స్థానంలో 12,47,000 టన్నుల సరఫరా చేశామని ఆయన చాలా బలంగా చెప్తా ఉన్నారు. మరి ఆ సీజన్లో 10,43,000 టన్నుల రైతులకు విక్రయించగా 2,04,000 టన్నులు ఈ వానాకాలం ఓపెనింగ్ స్టాక్గా ఉండాలని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ఓపెనింగ్ స్టాక్ లెక్కలో తేడాలపై ప్రభుత్వం సమాధానం చెప్పాలంటూ ఆయననైతే డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. మరి మొత్తానికి గత 10 ఏళ్ళకు సంబంధించి కూడా ఎప్పుడు కూడా యూరియా కొరత ఏర్పడలేదు. అక్కడ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా రైతులంతా కూడా మరి ఈ విధంగా ప్రవర్తించినటువంటి దాఖలాలు లేవు. రైతులంతా కూడా క్యూ లైన్లు కట్టినటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడలేదు 10 ఏళ్ల కాలం పాటు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలు కావచ్చు, లేకపోతే ముందస్తు చర్యలు తీసుకోలేదని అయితే చాలా వరకు కూడా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలతో పాటు రైతులు కూడా ప్రభుత్వం మీద మండిపడుతున్నటువంటి పరిస్థితి నిన్నగాక మొన్న చూస్తూనే ఉన్నాం. మరి ఒక మహిళ అక్కడ లైన్లో క్యూ లైన్లో పొద్దంతా నిల్చొని మరి ఆమె తిండి తినకుండా స్పృహ తప్పి పడిపోయింది. అదేవిధంగా రైతులు కొద్దిగా ఘర్షణలు కూడా పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే యూరియా స్టాక్ తక్కువ ఉంది, రైతులంతా ఎక్కువగా ఉన్నారు. సో మాకు కావాలంటే మాకు కావాలని కూడా వాళ్ళు ఒక మరి గందరగోళ పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో కొద్ది వరకు తోపులాటలు కూడా జరిగినాయి. అదేవిధంగా మరి ఒక సిద్దిపేట జిల్లాలో ఒక రైతు మీద అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ చేతి కూడా వేసుకున్నాడు. దీన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి మండిపడినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఖండించారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి యూరియా కొరత ఉండడం వల్ల కూడా మరి పంటలు దిగుబడి తగ్గే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఏదైతే మరి నిపుణులు తెలియచెప్తున్నట్టు వంటి పరిస్థితి. అదేవిధంగా ఇదే విషయంపై మాజీ మంత్రి అదేవిధంగా బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా మరి స్పందించారు. కేసీఆర్ ప్రభుత్వంలో 6 నెలల ముందు నుంచే ఎరువులు ఎలా ఇవ్వాలి అనే ప్రణాళిక రూపొందించుకొని రైతులకు సరైన టైంలో మరి యూరియా ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే అంటూ కూడా ktr వ్యాఖ్యలు చేశారు. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ శాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ముందస్తు చర్యలు తీసుకోలేదు కనుకనే ఈరోజు యూరియా కొరత ఏర్పడింది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి యూరియాను కూడా వీళ్ళు డిమాండ్ చేయలేకపోతున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా మనం ఒకసారి మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో మరి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున యూరియా కొరత ఏర్పడింది. రాష్ట్రంలో రైతులంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు, నిరసన తెలుపుతూ ఉన్నారు. ఏదైతే పిఎస్సిఎస్ సెంటర్ల మీద దాడులు కూడా చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున రైతులు కన్నెర్ర చేస్తున్నా కూడా ఏ ఒక్కరు కూడా వాళ్ళ వైపు చూడట్లేదు, ఏ ఒక్కరు కూడా సమస్యను సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నించడం లేదు. కేవలం రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారంటూ కూడా రైతులు మండిపడుతున్నటువంటి మరి పరిస్థితి తెలంగాణలో నడుస్తుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సంబంధించి నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మీద స్పందించి వాళ్ళకి కావాల్సినటువంటి యూరియాను అంటే ఎంత వస్తుందో, ఎంత చేస్తున్నారో, అంత రైతులకు అనవసరం. రైతులకు సరైన టైంలో యూరియా అందిందా లేదా అనేదే విషయం. అక్కడ వాళ్ళు కుట్రలు చేస్తున్నారని చెప్పడం, వాళ్ళు వీళ్ళు కుట్రలు చేస్తున్నారని చెప్పడం, వీళ్ళు వాళ్ళు కుట్ర, ఇట్లా చెప్పుకుంటా కాలయాపన చేస్తే రైతులకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశాలు ఉంటాయి. దానివల్ల తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, పూర్తి మొత్తంలో మరి ఏదైతే మరి నష్టపోయే అవకాశాలు ఉంటాయి. రైతులు కనుక గోసపడితే ప్రభుత్వాన్ని నష్టమే, మనకు కూడా రానున్న రోజుల్లో అన్నం కూడా దొరికినటువంటి పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి తక్షణమే ఏదైతే ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రెండు ఏదైతే సీరియస్గా యాక్షన్ తీసుకొని ఈ రైతులకు వెంటనే యూరియా అందించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఏదైతే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఉంటాడు, ఏది రైతులకు ఓపిక లేకుండా అయిపోయింది, అందుకనే యూరియా సెంటర్ల ముందర నిల్చోలేకపోతున్నారు, అక్కడ యూరియా కొరత లేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు, సరిపడా యూరియా ఉందని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఒకసారి చూద్దాం రేవంత్ రెడ్డికి సంబంధించి వాక్యాలు ఏవైతున్నాయో దాని గురించి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక రైతులకు ఓపిక లేదంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి, లైన్లో 8 గంటలు కూడా నిలబడతలేరు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, వీళ్ళు మరి పర్యటనలో పోతే ఏదైతే ఒక గంటల పాటు ప్రయాణం చేయలేరు, హెలికాప్టర్లు వాడుకుంటారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి, ప్రజాధనం అంతా ఖర్చు పెట్టి లక్షల లక్షలు ప్రయాణం చేసి ఏదో హడావుడిగా వెళ్తూ ఉంటారు, హడావుడిగా వస్తూ ఉంటారు. మరి వీళ్ళకి ఎందుకు ఓపిక లేదు? రైతులకు అక్కడ రేయనక బవలనక రాత్రనక పగలనక వాళ్ళు తిండి లేకుండా నీళ్లు లేకుండా వర్షంలో తడుచుకుంటా ఇబ్బందులు పడుకుంటా యూరియా సెంటర్ల ముందు నిల్చుంటే ఒక ముఖ్యమంత్రి ఏం చెప్పాలి? ఖచ్చితంగా యూరియా అందించే ప్రయత్నం ఆయన చేయాలి. కాకపోతే నిన్న కామారెడ్డికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన చేసినటువంటి ప్రసంగాలు ఎట్లున్నాయంటే ఇగో ఈ విధంగా ఉన్నాయి. రైతులకు సహనం లేదని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతులకు ఉన్నంత సహనం ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందా? రైతులకు ఉన్నంత ఓపిక ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందా? పంటలు పండించేటువంటి రైతు అసలు లాభం వస్తుందా నష్టం వస్తుందా అని తెలియకుండా వ్యవసాయం చేస్తాడు. ఆయనకున్నంత ఓపిక ఎవరికి ఉండదు నాకు తెలిసి ప్రపంచంలో. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేసిండో అవన్నీ తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఇది ఏమంటాడు, ఓపిక లేదట రైతులకు, 8 గంటలు నిలబడే ఓపిక లేదట. 8 గంటలు ఎందుకు నిలబడాలి రైతులు? 8 గంటలు నిలబడాల్సినటువంటి అవసరం రైతులకు ఏమున్నది? గత 10 ఏళ్ల కాలం పాటు ఎప్పుడు కూడా మరి లైన్లో నిల్చున్నటువంటి దాఖలాలు లేవు. లైన్లలో నిల్చొని ఏదైతే మరి స్పృహ తప్పి పడిపోయినటువంటి పరిస్థితులు ఏ రోజు కూడా కనవాలి. ఇప్పుడు ఎందుకు కనబడుతున్నాయి? ఏదైతే ఉమ్మడి పాలనను తలదన్నే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తుంది అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలో భాగంగానే ఇది ఒక యూరియా కొరతలో మరి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. ఒక రైతు మీద లాట్ చార్జ్ గతంలో ఆదిలాబాద్లో చూసాం. గత సంవత్సరం కిందట ఏడాది కిందట ఇదే టైంలో మరి ఆదిలాబాద్లో లాఠీ చార్జ్ కూడా జరిగింది. ఆ లాఠీ చార్జ్ చేస్తే ప్రభుత్వానికి ఇంకా పెద్ద ఎత్తున ఇబ్బంది వస్తుంది, నష్టం జరుగుతున్న ఉద్దేశంతో మరి లాఠీ చార్జ్లు అయితే జరుగుతలేవు. కానీ ఇక్కడ ఒక సిద్దిపేటకు సంబంధించి ఒక రైతు మీద అక్కడ ఉన్నటువంటి ఏఎస్ఐ మరి చెంప మీదకి వెళ్ళి చెల్లు అనిపించినటువంటి పరిస్థితులు చూసినాం. అక్కడక్కడ రైతులు మొత్తం ఇది మరి ఏది అంటే నిప్పు మండినట్టు మండుతున్నారు. ప్రభుత్వాన్ని మరి కాల్దామా కూల్దామా అనే అటువంటి పరిస్థితులు అక్కడ కనబడతా ఉన్నాయి. ఇప్పుడు కనుక ఇటువంటి పరిస్థితుల్లో కనుక కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడికి వెళ్ళి అక్కడ నిల్చుంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటే ఒకసారి మీరు తలుచుకుంటేనే మరి భయంకరంగా ఉంటాయి. ఒకసారి ఆలోచించండి. ఇక సహనం లేక ఎరువులు లేవంటున్నారు, లైన్లో నిలబడలేక రోడ్ల మీద కూర్చుంటున్నారు. 1000 మంది లైన్లో ఉన్నప్పుడు 8 గంటలు పడుతుంది. కామారెడ్డిలో వర్ష ప్రభావిత ప్రాంతంలో సీఎం పర్యటన, అధికారులతో రేవంత్ సమీక్ష సమావేశం అంటూ కూడా చూడొచ్చు. అంటే వేల మంది లైన్లో నిల్చున్నప్పుడు అట 8 గంటల టైం పడుతుందట. వేల మంది లైన్లు ఎందుకు నిల్చోవాలి? ప్రజల ప్రభుత్వం, ప్రజల దగ్గర పోయి పాలించేటువంటి ప్రభుత్వం అయినప్పుడు రైతులంతా మరి అక్కడ పోయి వేల మంది రైతులు ఎందుకు లైన్లో నిల్చోవాలి? వేల మంది రైతులు 8 గంటల పాటు ఎందుకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది? అంటే వాళ్ళ పని లేదు పాటు లేదా, ఇక వేరే ఏముండయా? వ్యవసాయం చేసే వాళ్ళు ఒక వ్యవసాయం చేసి వ్యవసాయం మీదనే ఆధారపడితే వాళ్ళ జీవనం కొనసాగదు. వాళ్ళు ఉపాధి పనులకు వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూలి పనులకు వెళ్తూ ఉంటారు. వీళ్ళ పొద్దంతా అక్కడనే ఉంటే వీళ్ళు పంటలు ఎప్పుడు పండించుకోవాలి, ఇంకా మిగతా పనులన్నీ ఎప్పుడు చేసుకోవాలి? ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఏదైతే వరి పంటలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి యూరియా వేయకుంటే పంటలన్నీ కూడా ఎర్రబడిపోతూ ఉన్నాయి. సో ఈ ఎర్రబడిపోతే ఏమవుతుందంటే పంట అంతా కూడా రానున్న రోజుల్లో నష్టం జరుగుతుంది. ఏదైతే మరి వరి ధాన్యం కూడా దిగుబడి తగ్గుతుంది. సో రైతులంతా కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికీ ఇంకా యూరియా రావట్లేదు. ఇప్పటికే టైం ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడింది, యూరియా వేసే టైం దగ్గర పడింది. అంటే ఎట్లా వేస్తారంటే యూరియా, ఒకసారి దాని గురించి కూడా మాట్లాడదాం. యూరియా అసలు ఎట్లా వాడతారు మరి రైతులంతా ఎట్లే అంటే, సాధారణంగా పత్తి వరికి 3 నుంచి 4 సార్లు యూరియా వేస్తుంటారు. ఇక పత్తి విత్తనాలు విత్తిన 20 రోజుల నుంచి 3 లేదా 4 సార్ల యూరియా వేస్తేనే పంట దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. రైతులంతా కూడా సరే లాభాలు రాకున్నా కూడా నష్టాలు తక్కువ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వరి కలుపు తీసే సమయంలోనూ ఆ తర్వాత నుంచి 20 రోజులు, ఆ తర్వాత నుంచి 20 రోజులు, 30 రోజులు, 50 రోజులకు ఒకసారి, అంటే 3 సార్లు కూడా యూరియా పంట పొలాల్లో వేస్తే మరి పంట అంతా కూడా ఏదైతే మరి ఎరుపుదనం రాకుండా సమృద్ధిగా పండేటువంటి అవకాశాలు ఉంటాయి. యూరియా వేస్తే పంటకు బలం వస్తాయి. సో ఈ నేపథ్యంలో ఈ టైంలో కనుక ఇదే యూరియా వేయాల్సినటువంటి టైం, ఈ టైంలో కనుక యూరియా వేయకపోతే ఖచ్చితంగా పంటలన్నీ కూడా మరి నష్టాలు పాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. రైతులకు ఇప్పటికే వాళ్ళకి ఇస్తానన్నటువంటి రుణమాఫీ పూర్తి మొత్తంలో జరగలేదు, తద్వారా బ్యాంకుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకా వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఏదైతే మరి రైతు భరోసా ఇస్తామన్నారు, ఆ రైతు భరోసా ఇప్పటికీ 2 ఏళ్ల కాలంలో 2 సార్లు వేసారు. ఆ 2 సార్లు కూడా పూర్తి మొత్తంలో అందరికీ వేయలేదు. అది కూడా 15,000 వేస్తామని చెప్పి 12,000 వేసి మరి కాలం కూడా జరిపినటువంటి పరిస్థితి. అదేవిధంగా వాళ్లకు వరి పంటకు క్వింటాల్కు 5,000 ఇస్తామని చెప్పారు. ఇప్పుడు సన్న వడ్ల 500 ఇస్తామన్నారు. ఇప్పుడు కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్తున్నారు. దానివల్ల కూడా రైతులు నమ్మి మోసపోయారు. ఇక రైతులు మొత్తానికైతే మరి మోసపోయినటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. మరి యూరియానైనా టైంకి ఇస్తే ఉన్న పరిస్థితుల్లోనన్నా పంటలన్నా మంచిగా పండించుకుందామనే ఉద్దేశం రైతులకు ఉన్నది. కానీ ప్రభుత్వం ఇట్లా లేట్ చేయడం, ఇట్లాంటి పరిస్థితులు ఉండడం పట్ల రైతులైతే చాలా ఆవేదనతోటి మరి ఏదైతే మరి కొన్ని చోట్ల కూడా యూరియా సెంటర్ల మీద దాడులు కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఎంత కట్టలు తెంచుకునేటువంటి కోపం ఉంటే ఇలాంటి దాడులకు రైతులంతా ముందటికి పోతారు. రైతులు అంటే వాస్తవంగా అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు. కాకపోతే మరి వాళ్ళను ప్రభుత్వం ఇంత గోసపుచ్చుకోవడం, 24 గంటలు లైన్లో వేచి చూస్తే ఎవరికైనా కూడా సహనం ఖచ్చితంగా కోల్పోతుంది. ప్రతి ఒక్కరు కూడా సహనం కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లకు వెళ్తే గంటలు 2 గంటలు లేట్ చేస్తున్నారని మరి ఆయనే సహనం కోల్పోయిన విధంగా మాట్లాడుతున్నారు. రైతులు వాళ్ళకి సంబంధం లేనటువంటి యూరియా కొరతలో మరి గంటల తరబడి వెయిట్ చేయాలంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కోపం వస్తుంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరు అంటారు. పడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం అంటే రైతుల ప్రభుత్వం అని చెప్పారు మీరు. రైతుల ప్రభుత్వం అయినప్పుడు యూరియా కొరత ఎందుకు జరుగుతూ ఉంది? ఇంత పెద్ద ఎత్తున రైతులంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నా ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇక ధర్నా చేసిన వాళ్ళందరికీ బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరినీ కూడా దాన్ని కట్టేస్తారు, ఇక లెక్క కట్టేస్తారు వాళ్ళందరినీ బీజేపీ పార్టీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అని లెక్క కట్టేసి వాళ్ళందరినీ కూడా ఇంకో ఈ రైతులందరినీ కూడా మరి వేరే పార్టీలకు రాసి పెడతారు ఇక. సో ఇట్లా ఎంతసేపు ఎవరు పోరాటం చేసినా కూడా ప్రతి ఒక్కరిని పార్టీలకు ఏదైతే మరి ఉసిగొల్పడం, లేకపోతే పార్టీల పేరు పెట్టడం, ఈ డైవర్షన్ చేయడం. వాస్తవంగా రాష్ట్రంలో యూరియా కొరత అనేది ఉన్నది అనేది వాస్తవమైన విషయం. సో అన్నీ మరి యూరియా కొరత రాకుండా ప్రభుత్వాన్ని ఎట్లా డిమాండ్ చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ప్రశ్నించాలి? 52 సార్లు ఢిల్లీ పోవడు కాదు, ఢిల్లీకి పోయి ఏం తెచ్చినాం అనేది గొప్ప. 52 సార్లు ఢిల్లీకి పోవడం అనేది గొప్ప కాదు, 52 సార్లు ఢిల్లీకి పోయి ప్రజలకు ఏం చేసినాం అనేది గొప్ప విషయం అనేది ఒకసారి రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీని మీద సీరియస్ తీసుకొని ఇటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా మరి సమిష్టిగా మాట్లాడుకొని సమావేశం ఏర్పాటు చేసుకొని సత్వరమే యూరియా కొరత లేకుండా రైతులకు న్యాయం చేయాలి ఖచ్చితంగా.